Hi hello, welcome back to our channel. నేను మీ melaxmisrinivas. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బిజీ ఉన్నానండి. ఆన్లైన్ క్లాసులు అయితే మంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. చాలా వరకు ఫస్ట్ క్లాస్ అయితే సక్సెస్ఫుల్గా నడిచింది, ఫస్ట్ బ్యాచ్, సెకండ్ బ్యాచ్కి. ఇంకా ఎవరైనా కొత్తగా జాయిన్ అవ్వాలంటే నా వాట్సాప్ నెంబర్కి అప్రోచ్ అవ్వండి. మీకు స్పెషల్గా సండే మార్నింగ్ పెట్టిస్తాను ఆ క్లాసు. మళ్ళీ వచ్చేసి మనకి ఈరోజు టాపిక్ ఏంటంటే, మేడం 5 క్లాసులు అంటున్నారు కదా, క్లాసులలో ఏముంటాయని అడుగుతున్నారు. ఫస్ట్ క్లాస్ వచ్చేసి బేసిక్ చెప్పాను కాబట్టి, సెకండ్ క్లాస్లో వచ్చేసి ప్రిన్స్ కట్ గురించి, అలానే ప్రిన్స్ కట్లో క్రాస్ కటింగ్, స్ట్రైట్ కటింగ్ గురించి చెప్తూ, థర్డ్ క్లాస్లో ఏంటంటే బోట్ నెక్, హై నెక్, దాంట్లో బోట్ నెట్లో drop shape, diamond shape, V shape చెప్దాము. ఫోర్త్ క్లాస్లో వచ్చేసి కాలర్ నెక్ గురించి డిస్కషన్ చేస్తూ డ్రెస్సులు చెప్దాము అని, అందరు లాంగ్ డ్రెస్సులు కూడా ఉంటాయి అంటే లాంగ్ డ్రెస్ కటింగ్ కూడా చెప్తామండి. ఫోర్త్ క్లాస్లో ఉంటుంది అది. ఫిఫ్త్లో వచ్చేసి మనకి కిడ్స్ గురించి చెప్పి, అలానే కొంతమంది ఏమని అడుగుతున్నారంటే షోల్డర్ని ఎలా మైనస్ చేసుకోవాలి మేడం, షోల్డర్ని బట్టి నెక్ డీప్ని బట్టి అని అడుగుతున్నారు. బేసిక్ క్లాస్లో చెప్తే అది అర్థం రాదనేసి లాస్ట్లో ఇవన్నీ క్లాసులు అయిన తర్వాత టోటల్ ఒక ఒపీనియన్ వస్తుంది కాబట్టి అప్పుడు చెప్దామనేసి అనుకుంటున్నాము. అండ్ ఫిఫ్త్ క్లాస్లో అయితే కిడ్స్ నుంచి చెప్పి ఈ షోల్డర్ ఎలా నెక్ డీప్ని బట్టి ఎలా మైనస్ చేసుకోవాలనేది డిస్కషన్ మాస్టర్తో డిస్కషన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకొచ్చేసి మనకి ఫుల్ కోర్స్ తీసుకున్న వాళ్ళకి కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ ఉంటున్నాయి కదా, ఆ కటింగ్ కూడా ఒక 10-15 వరకు వీడియోస్ తీసి గ్రూప్లో, ఎందుకంటే ఇప్పుడు మనకి జాయిన్ అయిన వాళ్ళందరినీ ఒక గ్రూప్ చేస్తున్నాను కదా, ఆ గ్రూప్లో అప్లోడ్ చేద్దాము అనేసి నేను చాలామంది నన్ను అడిగారు జాయిన్ అయిన వాళ్ళు. నేను కూడా మాస్టర్ని అడిగితే ఓకే మేడం అన్నారు. డిఫరెంట్ మోడల్స్ వచ్చినప్పుడు అది వీడియో తీసి కట్ చేసి, స్టిచ్చింగ్ చేసేది వీడియో పెడదాము గ్రూప్లో, కటింగ్ అనేది ఏ సైజ్ తీసుకున్నాం, ఎలా తీసుకున్నాం అని మెజర్మెంట్తో సహా పెడదాం అనేసి మాస్టర్తో చెప్తే ఓకే అన్నారు. కాబట్టి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఇది ఒక golden ఛాన్స్ అన్నట్టు అనమాట. కొంతమంది మేము పల్లెటూరులోనే ఉన్నాము, మాకు అవసరం లేదు కదా మేడం, బ్లౌజ్ ఒకటి ఉంటే సరిపోద్ది కదా మేడం అంటున్నారు. కానీ అది దానికన్నా కూడా మనం పల్లెటూరులో ఉన్నామా సిటీలో ఉన్నామా రాదు, ఇంట్లో కుడుతున్నామా షాప్లో కుడుతున్నామా boutique రాదు, ఎక్కడ కుట్టినా పర్ఫెక్షన్తో boutique స్టైల్లో కుట్టడమే మన ఒపీనియన్. కాబట్టి నా ముఖ్య లక్ష్యం అదే. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకొని మీరందరూ కూడా మాస్టర్లు అవుతారని నేను ఆశిస్తున్నాను. దీనిపైన నేను క్లాసుల గురించి చెప్పాను కాబట్టి దీనిపైన ఏమైనా మీ పర్సనల్ అభిప్రాయాలు ఉంటే దాని గురించి కామెంట్ రూపంలో మీరు చెప్తారని, ఎవరైనా జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు ఉంటే జాయిన్ అవుతారని నేను మీ అభిప్రాయాన్ని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను 5 క్లాసులు ఇలా డివైడ్ చేసింది, ఇలా కాదు మేడం ఇలా కూడా బాగుంటుంది అనేసి మీరు డివైడ్ చేస్తారా, ఎలా చేస్తే బాగుంటుంది అనేసి కూడా మీ అభిప్రాయం నాకు కావాలి. కాబట్టి ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మన ఆన్లైన్ క్లాసులల్లో కర్ణాటక నుంచి, మళ్ళీ ఆస్ట్రేలియా నుంచి కూడా మన ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అయ్యారు. అంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలామందికి గ్యాదర్ అయితే ఇది ఉంది, ఇలాంటి క్లాస్ ఉందని కూడా ఒక ప్లాట్ఫామ్ ఉందని కూడా తెలియదు చాలామందికి. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియాలంటే మీరు ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే, ఎందుకంటే అందరూ మాస్టర్ అవ్వాలన్నదే నా కోరిక కాబట్టి. అలానే ఫస్ట్ గ్రూప్లో వాళ్ళకి, సెకండ్ గ్రూప్లో వాళ్ళకైతే నేను చాలా చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు క్లాస్ అందరూ వింటున్నారు కదా, కొంతమందికి ఎక్కువ అర్థమవుతుంది, కొంతమంది తక్కువ అర్థమవుతుంది. గ్రూప్ చేయటం వల్ల ఏమైందంటే బాగా అర్థమైన వాళ్ళు డౌట్ అడిగిన వాళ్ళు క్లియర్ చేస్తున్నారు. అది నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చాలా మంచిగా చెప్తున్నారు, క్లియరెన్స్ కూడా చాలా మంచిగా చెప్తున్నారు అనమాట. దాని వాళ్ళందరికీ అయితే నేను మళ్ళీ ఒకసారి thanks అండి. ఎందుకంటే గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ ఇంత సపోర్ట్ చేస్తున్నారు. అలానే నేను క్లాస్ అయిపోయింది కదా, దాదాపు 80-90 మెంబర్స్ నెక్స్ట్ క్లాస్కి వస్తామట, చాలా బాగుందన్నారు, ఇంత సపోర్ట్ చేస్తున్నారు. మాస్టర్ కూడా రోజు నైట్ 8:30 నుంచి మనకి నేను వాట్సాప్లో వచ్చిన మెసేజ్ చేసి డౌట్స్ అడుగుతుంటే క్లియర్ చేస్తూ వీడియో తీసి మళ్ళీ గ్రూప్లో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. కాబట్టి మాస్టర్ కూడా ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఇటు జాయిన్ అయిన స్టూడెంట్స్కి మాస్టర్ కూడా నేను చాలా చాలా thanks చెప్తున్నానండి. కొంతమంది అర్థమైన వాళ్ళు అయితే గ్రూప్లో ప్రాబ్లం ఎవరైనా వీడియో పెడితే ఫోటో పెడితే దాని కింద ఏమంటే దీని ప్రాబ్లం ఇదనేసి చెప్తున్నారు. చాలా రైట్ చెప్తున్నారు, అందులో ఒకటి చెప్పేది కూడా రైట్ చెప్తున్నారు. చాలా thanks అండి. మీరందరూ కూడా మాస్టర్లు అవ్వాలనేది నా కోరిక కాబట్టి నా కోరికను మంచి లైక్ చేసి అందరికీ అందేటట్టు ఈ వీడియో అనేది అందరు షేర్ అయ్యేటట్టు మీరు లైక్ కొడతారని ఆశిస్తూ మీ లక్ష్మీ శ్రీనివాస్.